అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ప్రజలకి అందివ్వగల సమర్థవంతమైన నాయకులని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నా మీకు రెండు చూస్తున్నారు, అభివృద్ధి చూస్తున్నారు, సంక్షేమం చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో కాలనీల్లో కట్టి ఉన్న ఇల్లులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నీ మనము తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకున్నవే కానీ గత 5 ఏళ్లలో మనకి ఒక్క పని కూడా జరగలేదని నేను పర్యటించిన ఈ 45 రోజుల్లో ప్రతి కాలనీలో ఎస్టీ, ఎస్సీ, బీసీ కాలనీల్లో, ఊర్లలో కానీ అన్ని దగ్గరలో ఇవే సమస్యలు తెలిపారు. కాబట్టి మనమందరం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి, మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మీకెన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఇక్కడ ముఖ్యంగా చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ తెలుసా, మీరు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 రూపాయలు ఆడబిడ్డకి నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మనకి గత ప్రభుత్వంలో 250 లెక్కన పెంచుకుంటూ 2000 ఉన్న పెన్షన్ని 5 సంవత్సరాల్లో మీకు 3000 చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే పెన్షన్ 4000 చేయబోతున్నారు. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ 3000 నుండి 6000కు పెంచబోతున్నారు. మీరంతా అనుకోవచ్చు, ఇవి ఇంతకు ముందు మనకి ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు తెచ్చిస్తారని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ మంచి పనైనా ప్రోత్సహిస్తారు. కాబట్టి వాలంటరీ వ్యవస్థని కొనసాగించబోతున్నారు. అది కూడా వాళ్ళకి ఇంకో 5000 జీతం అదనంగా పెంచి వాళ్ళ చేత మీకు ఇంకా మెరుగైన సేవలు అందించబోతున్నారు. అదే ఛార్జీలు పెరగవు, తగ్గిపోతున్నారు. అదేవిధంగా ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఇవన్నీ ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. అవి కాకుండా మనకి అభివృద్ధి పక్కకు వస్తే ఇప్పుడు చాలా మందికి ఇల్లు లేని నిరుపేదలకి గత 5 సంవత్సరాల్లో ఎంతో మందికి ఇవ్వలేదు. ఇచ్చినా 1 సెంటు భూమి ఇచ్చారు, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రూరల్లో 3 సెంట్ల భూమి అంటే 18 అంకణాలు ఇవ్వబోతున్నారు. అర్బన్లో 2 సెంట్ల భూమి అంటే 12 అంకణాలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మంచి మెటీరియల్ పెట్టి మీకు పక్కా ఇల్లు కట్టిపోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒకవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు అభివృద్ధి పథకాలు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఇవ్వబోతున్నారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని తప్పకుండా అధికారంలోకి తిరిగి తెచ్చుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సమస్యలు ఇచ్చారు. విడవలూరు రైతుల పంట కాలువల పూడిక తీయించాలని చెప్పి అడిగారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూడిక తీయించి సాగు నీరు అందిస్తాము. అలాగే పండించిన పంటలను ఆరబెట్టి నిల్వ చేసిన ప్లాట్ఫామ్లతో కూడిన గోదాములు కూడా కట్టించి ఇస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. గ్రామంలో ఉన్న మల్దేవి కాలువపై బ్రిడ్జ్ నిర్మాణం కూడా చేపడతామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. జాన్పేట మన్నదారావుపేటలో నివసించే దళిత గిరిజన ప్రజలకు అందుబాటులో వాటర్ ట్యాంక్ ఉన్న 5 సంవత్సరాల్లో తాగునీరు అందలేని పరిస్థితి. మనం అధికారంలోకి వచ్చాక ఈ వాటర్ ట్యాంకుకు కుళాయి కనెక్షన్లు ఇప్పించి తాగునీరు వచ్చేలా చేస్తాం. ఎందుకంటే ఇది ఆల్రెడీ మన మేనిఫెస్టోలో ఉంది. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందించేలాగా. కాబట్టి తప్పకుండా మనము కుళాయి కనెక్షన్ ఇప్పించుకొని పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి నీరు తెప్పించుకుంటామని చెప్పి అందరికీ మాటిస్తున్నాను. వినియోగించుకోవాలని, ఎందుకంటే మీరు వేయబోయే ఈ ఓటు మీ భవిష్యత్ అని, 5 సంవత్సరాలు మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది ఆలోచించకుండా ఓటేస్తే అని చెప్పి మిమ్మల్ని మీకు అందరికీ మరోసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకోండి.
Please subscribe my channel.